Friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు నా vlogని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఏంటంటే సమ్మర్ ఫెస్టా సెలబ్రేషన్ అనేది లాస్ట్ డే అనమాట. లాస్ట్ డే ఫైనల్స్ బాగా జరుపుతారు. సో ఐనాక్స్లో అది ఈవినింగ్. ఈరోజు నా vlogని మీతో షేర్ చేసుకుంటాను. అండ్ చాలామంది షాపింగ్ vlogs అడుగుతున్నారు. డెఫినెట్లీ మన వీడియోలో అన్ని రకాల వీడియోస్ మన kakinadaకి సంబంధించి మీకు యూజ్ అయ్యేవి చాలానే వస్తాయన్నమాట. సో కాబట్టి మీరు కొంచెం పేషెన్స్తో అయితే వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నేను అవుటింగ్కి వెళ్ళలేని వెళ్ళలేని టైంలో నేను vlogsని అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నేను ఎలా ఉంటాను, నా డైలీ రొటీన్స్ కానీ అండ్ క్లీనింగ్స్ కానీ ఏమైనా మీకు యూజ్ అయ్యేవి, కుకింగ్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో అవుటింగ్ వీడియోసే సజెస్ట్ చేయమని అనలేదు, మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మీరు నా కామెంట్లో సజెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే కొంచెం అందరూ నేను కుకింగ్ బాగా చేస్తారని అంటారు. సో కాబట్టి మీరేం భయపడక్కర్లేదు అనమాట. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నేను అవి కూడా డెఫినెట్లీ షేర్ చేస్తాను. అండ్ అవుటింగ్ వీడియోస్ కూడా చాలామంది సజెస్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ షాప్ పెట్టాక అండ్ అలా అని నేమ్స్ చెప్తున్నారు కదా, షాప్ నేమ్స్. దాంతోపాటు మీకు అడ్రస్ తెలిస్తే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అప్పుడు నాకు ఇంకా ఈజీగా ఉంటుంది. అంటే నేమ్ చెప్తే అది ఏ ఏరియాలో ఉంటుందో, మన kakinada అసలు చాలా పెద్దది కదా, ఎక్కడ ఏది ఉంటుంది అనేది తెలీదు, అందుకని చెప్పి అడుగుతున్నాను. అండ్ మీకు తెలిస్తే ఎక్కడ ఏది ఉంటుంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, సరేనా? అంటే తెలిస్తే చెప్పండి, లేదా నేను కనుక్కునైనా మీరు అడిగినవి నేను డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో అక్కడ కలెక్షన్ బాగుంటుంది అని మీకు తెలిసినప్పుడు డెఫినెట్లీ ఆ షాప్ అడ్రస్ కూడా తెలుస్తుంది కదా, అందుకని అడుగుతున్నాను అనమాట. సో సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరైనా యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Keep watching, ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో కంప్లీట్గా చూసేయండి.
ఈ రోజైతే కొంచెం మార్నింగే నేను కౌంటర్ టాప్ అనేది క్లీనింగ్ చేశాను అనమాట. అది కూడా ఒక పక్కే అయ్యింది. సో ఇదంతా కూడా టైల్స్ అంతా కూడా మనకి కుకింగ్ చేసేటప్పుడు ఆయిల్ మార్కులు పడిపోతాయి కదా, నేను జస్ట్ గిన్నెలు తోముకునే స్క్రబ్ ఉంటుంది కదా, దాంతోనే నేను స్క్రబ్బింగ్ అయితే చేస్తాను. డిష్ వాష్ సోప్తోనే చేసేసి మంచిగా వాటర్ వేసి కడిగేస్తాను అనమాట. టైల్స్ చాలా నీట్గా వచ్చేస్తాయి. అండ్ ఎప్పుడు కూడా కిచెన్లో వైట్ కలర్ టైల్స్ వేసుకుంటేనే బెటర్ అనమాట. బ్లాక్ వేసుకుంటే మాత్రం ఎంత మనం క్లీన్ చేసినా అసలు లుక్ ఉండదు. సో అండ్ ఇంక ఈ స్టవ్ గురించి చాలామందికి తెలుసు, రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి. నాకైతే ఈ స్టవ్ అనేది చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ నాకు ఏంటంటే రింగ్స్ ఒకటి ఫిట్టింగ్ అయిపోయి ఉంటాయి, మరొకటి మనం ఇలా రిమూవ్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకునేలా ఉంటాయి అన్నమాట. సో ఈ దీనిపైన నాకు వంట అనేది చాలా చకచకా అయిపోతూ ఉంటుంది బిజీ టైంలో కూడాని. బట్ ఒక్కొక్కసారి గ్లాస్ మీద కుక్ చేయాలి, ఎక్కువ కుకింగ్ చేసామంటే కొంచెం రిస్కే అనమాట. ఎందుకంటే అది హీట్ ఎక్కిపోకుండా చూసుకోవాలి ఎక్కువగా. దాన్ని ఇంకా నేను ఇది కూడా మీతో షేర్ చేశాను కదా, ఫ్లాంక్ ఇది. సో వేస్ట్గా అలా ఉండిపోతుందని చెప్పి దీనికి నేను వాటర్ ప్రూఫ్ ఉంటుంది కదా, సో అది కిచెన్స్లో అది స్టిక్కరింగ్స్ రోల్స్ వచ్చాయి కదా ఇది వరకు. సో ఆ రోల్ అనేది నేను దీనికి అంటించేసి ఇలా స్టవ్ బ్యాక్ సైడ్ పెట్టాను అనమాట, ఆయిల్ మార్కులు అవి పడకుండా ఉండడానికి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, ఎక్కువ టైం పట్టేసింది. నేను యాక్చువల్లీ మాట్లాడుతూ చేశాను వీడియో అనేది, సో అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు సాంబార్ చూపిస్తున్నాను. ఈరోజైతే సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్ని చక్కగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అందులో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, ఆనపకాయ, మునక్కాయ, బెండకాయ, లైక్ దొండకాయ, ఇంకా బీన్స్ కూడా వేసాను అనమాట. ఇలా వంకాయ ఎన్ని ఉంటే అన్నీ వేసి నేను ఫస్ట్ ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి ఆయిల్ వేసి మగ్గబెడతాను అనమాట స్టవ్ మీద పెట్టి ఇలాగా.
ఆ, చూడుంటది.
సో అవి మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేస్తాను ఒక రెండు కప్పుల వరకు. మనకి పులుపు ఎంత కావాలో అంత రసాన్ని మనం ముందే ప్రిపేర్ చేసి కూడా పెట్టి వేసుకోవచ్చు. సో ఇది పప్పు, ఎర్రకంది పప్పు అనమాట.
ఆ.
దాన్ని నేను ఉడకబెట్టుకున్నాను. సో అది బాగా మరగాలన్నమాట రసం. ఈ విధంగా మంచిగా వెజిటేబుల్స్ అవి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాయి, ఇలా పొ పొంగు వస్తుంది అన్నప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పుని కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుని ఆ పప్పుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఓకే, సో ఇలా వేసిన తర్వాత చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుని, ఇది ఏంటంటే ఒక టూ త్రీ మినిట్స్ ఒకసారి కొంచెం ఒక పొంగులా వచ్చినప్పుడు మళ్ళీ సాంబార్ పొడి వేస్తాను. సో ఎంటీఆర్ సాంబార్ పొడి నేను ఎక్కువ అలవాటు అనమాట, అదే యూజ్ చేస్తూ ఉంటాను. సో అది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక ఫోర్ స్పూన్స్ వరకు నేను యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో సాంబార్ని మరిగిస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొబ్బరి కూర వేస్తే ఇంకా సూపర్ అనమాట, ఏ రెస్టారెంట్ సరిపోదు, అంత మంచి టేస్ట్ వచ్చేస్తుంది. సో కొబ్బరి కూర ఉంటే డెఫినెట్లీ ఇలా మరిగేటప్పుడు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ ఇలా నేను మరిగిన తర్వాత కొంచెం ఉప్పు, లైట్గా చిన్న బెల్లం ఉంటే అది కూడా వేస్తాను అనమాట. అది మరిగిపోయిన తర్వాత ఆఫ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి తాలింపు కోసం ఇవి ప్రి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. తాలింపులో నేను ఖచ్చితంగా కొత్తిమీర అనేది వేస్తాను, చాలా బాగుంటుంది. అంటే అందరూ మనం కరివేపాకు అనేది వేస్తాం కదా, దాంతోపాటు నేను కొత్తిమీర కూడా వేస్తాను అనమాట. జీలకర్ర, ఆవాలు, తాలింపు మీకు తెలుసు కదా. నేనైతే ఏమంటారు ఇంగువ యూజ్ చేస్తారు చాలా వరకు. మేము ఇంగువ వాడేది తక్కువ అనమాట, ఇంట్లో కూడా పెద్దగా ఉండదు. సో ఇంగువ లేకుండానే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ తాలింపు అయిన తర్వాత ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసి ఒక కొంచెం ఒక రెండు మూడు గరిటెలు రసాన్ని ఇందులో వేస్తాను. అప్పుడు ఇంకా నాకు అలా అలవాటు అనమాట. రసమై నార్మల్ రసం కూడా అంతే అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కాకుండా ఒకేసారి కాకుండా ఫస్ట్ ఇలా ఒక టూ త్రీ గరిటెల వరకు రసం ఇందులో వేసి అప్పుడు దాన్ని తీసుకెళ్ళి అందులో తిరగవేస్తానమాట. సో సాంబార్ ఇలా ప్రిపేర్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అంటే వెజిటేబుల్స్ని ఒక స్పూన్ కారం, పసుపు అండ్ ఇంకా నేను చెప్పినట్టు కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత అవి ఫ్రై చేయాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్. అప్పుడు చింతపండు రసం వేసేసి మరిగిన తర్వాత పప్పు వేసి అది కూడా మరిగిన తర్వాత ఉప్పు కొంచెం బెల్లం వేసి ఇలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, డెఫినెట్లీ ట్రై చేయండి. ఓకే, అండ్ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి సమ్మర్ ఫెస్టా సెలబ్రేషన్స్ అనమాట. ఈరోజు ఫైనల్ డే, ఈ రోజుతో సమ్మర్ ఫెస్టా అయితే అయిపోతుంది. ఫిఫ్టీన్ డేస్ అవుతుందన్నమాట. ఎవ్రీడే నేను పిల్లల్ని తీసుకురావడం అది మీరు చూసారు కదా నా రెగ్యులర్ vlogs. అండ్ ఇంకా లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఉందన్నమాట యాజ్ it is. కాకపోతే కొంచెం బోర్ అనిపించింది కానీ పర్లేదు, పిల్లలకి ఎంజాయ్మెంటే కదా కావాలి మెయిన్. అండ్ ఇక్కడ ఈ విధంగా మొత్తం అందరూ కూడా పేరెంట్స్ని అలౌ చేస్తారనమాట. ఓన్లీ ఆ సమ్మర్ ఫెస్టాలో పార్టిసిపేట్ చేసిన పిల్లల పేరెంట్స్ని మాత్రమే లోపలికి అలౌ చేస్తారు, కిడ్స్ని అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా చాలా బిజీగా ఉంది. యాక్చువల్లీ ఇది సాటర్డే జరిగిందనమాట, చాలామంది ఉన్నారు కూడా. అండ్ ఇంకా స్టార్టింగ్ వచ్చేసి మనకి మంచి డ్యాన్స్తో స్టార్ట్ చేశారనమాట పిల్లలు. అంటే మనం మూవీ సాంగ్స్ వస్తాయి కదా, వాటితో పెడితే మళ్ళీ మనకు కాపీరైట్ వస్తుంది. సో అందుకని చెప్పి నేను పెట్టలేదు. చాలా బాగా చేస్తారు. రిథమ్ అకాడమీ అని చెప్పేసి మీలో ఎవరికి తెలుసు నాకు తెలియదు కానీ వాళ్ళ వాళ్ళు అనమాట, వాళ్ళ గ్రూప్ ఇది. సో వాళ్ళ గ్రూప్లో పిల్లలు, వాళ్ళ అకాడమీలో పిల్లలు ఆల్రెడీ ఉంటారు కదా, సో వాళ్ళతో కొన్ని ఏ విధంగా ఒక రెండు మూడు సాంగ్స్కి అయితే డ్యాన్స్ చేయించారు. అండ్ పవన్ కళ్యాణ్ది ఇంకా అలా అనమాట, రంగమ్మ రంగమ్మ సాంగ్ కూడా వేశారు. బట్ <laughs> అవి పెట్టి పెడితే మీకు ఇంకా చాలా ఎంజాయ్ చేసి ఉండేవారు. బట్ ఆ సాంగ్స్ మనం పెట్టకూడదు కాబట్టి నేనైతే పెట్టలేదన్నమాట.
క్లాప్స్ కాదు, మీ వాయిస్ తో చెప్పాలి. How is the dance performance? Wow, super, super. So it's an amazing dance performance here. నేనైతే ఖచ్చితంగా అనుకునేదాన్ని ఆ, నా చిన్నప్పటి నుంచి కూడా. సో నేను కూడా బెంగళూరు వెళ్తే బాగుండు, హైదరాబాద్ వెళ్తే బాగుండు, సమ్ విజయవాడ వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే kakinadaలో మాల్ లేదు అండ్ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ లేదని.
But S R M T is the place for everything. So thanks for uh, such an entertainment here. So now
నేను ఇలా కొంచెం జరుగుతూ ఉందన్నమాట. మధ్య మధ్యలో ఏంటంటే పిల్లలు కూడా మనకి వాళ్ళకి డాన్స్ క్లాసెస్ అనేవి జరిగినాయి కదా, సో వాళ్ళకి అంటే ఈ టీ షర్ట్ అనేది కోడ్లా ఇచ్చారనమాట ఫైనల్ రోజు వేసుకోవడానికి, సమ్మర్ ఫెస్టా అని చెప్పేసి ఆ టీ షర్ట్ పైన నేమ్ ఉంటుంది. సో ఎవరైతే ఆ డ్యాన్స్ చేశారో వాళ్ళందరి చేత, అంటే ఇక్కడ టూ గ్రూప్స్ కదా, సో ఫస్ట్ గ్రూప్ వాళ్ళతోనూ సెకండ్ గ్రూప్ వాళ్ళతో కూడా పిల్లలతో ఆ డ్యాన్స్ అనేది ఏదైతే నేర్పించారో అది వేయించారనమాట. అండ్ <laughs> ప్రతి ఒక్కరు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యేవారు. సో స్టేజ్ మీద ఎప్పుడెప్పుడు డ్యాన్స్ వేస్తామా అని. మా పిల్లలు అయితే ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట. బట్ డ్యాన్స్ అయితే మట్టుకు చాలా బాగా నేర్పిస్తున్నారు పిల్లలకి. అండ్ వాళ్ళ అకాడమీ నుంచి వచ్చిన గ్రూప్ వాళ్ళు కూడా వాళ్ళు వేసే విధానం అది చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. సో రిథమిక్ రిథమ్ అకాడమీ మీకు అది ట్రస్ట్ హాస్పిటల్ హాస్పిటల్ సైడ్ ఉంటుందంట. నాకు కూడా అడ్రస్ డీటెయిల్గా తెలియదు, బట్ ఎవరైనా మీ పిల్లలు ఇంట్రెస్ట్ ఉంటే మేబీ మీకు జాయిన్ చేయొచ్చు అనేసి నేను షేర్ చేస్తాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా వెళ్ళి వాళ్ళు నేర్పించేటప్పుడు అది చూశాను, వాళ్ళు నేర్పించే విధానం కానీ, పైగా ఇప్పుడు వాళ్ళ గ్రూప్ వాళ్ళ డ్యాన్స్ కూడా చూశాను కాబట్టి అక్కడ క్లాసికల్ అన్నీ కూడా నేర్పిస్తారట. సో అదనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ మొత్తం ఈ ఫిఫ్టీన్ డేస్ ఎవరైతే వీళ్ళకి యాక్టివిటీస్ అవి నేర్పించారో వాళ్ళని మెయిన్ వాళ్ళని పిలిపించి సర్టిఫికేట్స్ అవి ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ పేరెంట్స్తో పిలిచి మరీ స్టేజ్ పైన సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, అందరికీ నేను షూట్ చేయడానికి అవ్వలేదన్నమాట. నేను తీసుకునేటప్పుడు కూడా మీరు ఒకసారి చూసేయండి. మ్యూజిక్తో పెట్టాలని ఉంది కానీ ఆ మ్యూజిక్కి కాపీరైట్ ఎక్కడ వస్తుందని భయపడాల్సి వస్తుందన్నమాట. నేను ప్రతిదీ మ్యూట్ చేయడం, మళ్ళీ మధ్యలో అలా చేయడం అలా చేశాను కానీ అవ్వట్లేదు. సో తర్వాత నేను ప్రైజ్కి సన్నీకి కలిపి సర్టిఫికేట్స్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే బుజ్జి అప్పుడే కాల్ వేస్తే వెళ్ళిపోయారనమాట. యాక్చువల్లీ తను ఉంటే ఒకరికి బుజ్జి ఒకరికి నేను వెళ్దామని అయితే అనుకున్నాను అనమాట. ఇలా ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేసాం. అంటే ఫైనల్ డే కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటుంది పిల్లలకి, మెయిన్ పిల్లలకి అనమాట. సో ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్ మంచిగా గడిచింది.
సో సర్టిఫికేట్స్ ఎవరి దగ్గర పేరెంట్స్ దగ్గర అయితే ఉంటే వచ్చి ఇవ్వండి, క్లియర్ చేయండి please. Okay, first batch hand raise చేయండి, మిగతా అందరూ హ్యాండ్స్ డౌన్ చేయండి. ఫస్ట్ బ్యాచ్ ఫ్రంట్కి రండి. అండ్ సెకండ్ బ్యాచ్ మీరందరూ స్టాండర్డ్ పొజిషన్లో ఉండండి. సో సెకండ్ బ్యాచ్ అందరూ కూడా ఒక లైన్ ఫామ్ చేయండి ఇలా కొంచెం ముందుకి.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఇలా మొత్తం గ్రూప్ ఫో గ్రూప్ ఫొటోస్ అవి తీసుకుంటారనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్ ఫెస్టాలో స్క్రీన్ పైన ప్లే చేస్తూ ఉంటారనమాట. సో ఇంక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా వాళ్ళతో పాటు స్టేజ్కి పడేలా తీసుకుందాం అనుకున్నాను, బట్ సెట్ కాలేదు.
హాయ్ చెప్పు. ఇంకా ఏ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు.
ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్దాం అనేసి బాగా గొడవ చేస్తున్నారు అనమాట. సో ఫన్ టైం కూడా ఉంటుంది కదా పైన అనేది, సో అందుకని చెప్పి ఇంకా సమ్మర్ ఫెస్టాకి అయితే బాయ్ బాయ్ చెప్పేసాము ఫైనల్లీ. అండ్ ఇంకా లిఫ్ట్లో అయితే పైకి వెళ్ళామన్నమాట. సో పైకి వెళ్ళిన తర్వాత ఇంకా వీళ్ళ అల్లరి మామూలుగా లేదు, అది అది కూడా మీరు చూసేయండి. ఫన్ టైం చాలా బాగుంటుంది చూడండి.
పదండి. స్కారీ హౌస్కి వెళ్తాడంట.
క్యారీ హౌస్ అందులోకి వెళ్ళలేదులే, వెళ్ళ చెప్పు.
వెళ్తారంటున్నారు వాళ్ళు, వెళ్తామంటున్నారు వాళ్ళు. అదిగో.
యాక్చువల్లీ ఫోర్త్ ఫ్లోర్కి చాలామంది అంతగా వెళ్ళ వెళ్ళలేదు వెళ్ళలేదు వెళ్దాం అనుకున్నాం కానీ ఎక్కువ మంది కూడా అంతగా రారు పైకి, బాగా ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి చాలా వరకు థర్డ్ ఫ్లోర్స్ వరకు ఎక్కువ జనం ఉంటారనమాట. కానీ పైన హౌస్ ఆఫ్ స్కారీ అండ్ ఇంకా ఫన్ టైమ్, బార్బిక్యూ నేషన్ ఇవన్నీ ఫోర్త్ ఫ్లోర్లోనే ఉంటాయన్నమాట. సో బార్బిక్యూ నేషన్ కూపన్స్ ఇచ్చినప్పుడు వెళ్ళి అడిగితే ఈచ్ పర్సన్కి త్రిబుల్ నైన్ అంట, ఫోర్ మెంబర్స్ తింటే ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ అంట. కొంచెం టూ మచ్ అని అనిపించింది నాకు, అందుకే ఇంకా మేము వచ్చేసాము బయటికి. కూపన్స్ ఉన్నా కొంచెం వేస్ట్ అని అనిపించింది. అండ్ కిడ్స్కి అయితే ఎలా అంటే కిడ్స్కి అయితే ఆ హాఫ్ రేట్ ఏదో అని చెప్పారు కానీ ఇంకా పెద్ద ఇంట్రెస్ట్ అని అనిపించలేదు. అండ్ ఇంకా ఫన్ టైం ఇక్కడ చాలా బాగుంటుంది పిల్లలకి, నిజంగా చాలా గేమ్స్ ఉంటాయి ఆడుకోవడానికి, అది కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా అంటే మంత్లీ వన్స్ అయినా పిల్లల్ని ఈ విధంగా ఫన్ టైంలో ఆడిస్తే చాలా బాగుంటుంది. అండ్ మేము కుదిరినప్పుడల్లా ఎప్పుడైనా అప్పుడప్పుడు వచ్చినప్పుడు డెఫినెట్లీ వీళ్ళతో గేమ్స్ ఏదో ఒకటి, అన్నీ కాదులేండి, చ ఇప్పుడైతే ఇంకా చాలా అప్డేట్ చేశాడనమాట. ఇప్పుడు మేము ఇంతకు ముందు ఒకసారి వచ్చాను కానీ ఇన్ని లేవు, ఇప్పుడు మోర్ గేమ్స్ అయితే పెట్టడం జరిగిందనమాట పిల్లలకి. చాలా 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 బాగా అనిపించింది. అండ్ మొత్తం కూడా చూసారా ఎంత ఏంటి క్రౌడ్ ఉందో లోపల అనేది. సో పిల్లలైతే అండ్ ఆడించాలని ఏముంది, చూపించడానికి కూడా తీసుకురావచ్చు. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ప్రతిదీ కూడా అది మూవ్ అవ్వకపోయినా సరే ఆడేసుకుంటూ ఉండొచ్చు. సో అలా చాలా పిల్లలు ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారనమాట. సో ఇది ఇవాళ బ్లాగ్, ఐనాక్స్లో మా సెలబ్రేషన్స్ ఇలా జరిగిందనమాట. మీకు నచ్చిందా మరి? ఇంకా అలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.